హాయ్ అండి, నమస్తే, welcome back to Rama YouTube channel. అందరూ బాగున్నారు కదా? నేను కూడా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వీడియో అయితే చాలా యూస్ఫుల్ వీడియో అండి. వీడియో కంపల్సరీ మీకు నచ్చుతుంది, లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. meeshoలో నేనైతే ఒక ప్రోడక్ట్ ఆర్డర్ చేశానండి. దానివల్ల మనం మన బ్లౌజ్ని హ్యాపీగా స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. మోస్ట్లీ మనకి చాలా మందికి స్టిచ్ చేయడం వచ్చు కానీ కటింగ్ రాదు కదా. మనం బ్లౌజ్ కట్ చేసుకోవడానికి చాలా బాగా యూస్ఫుల్గా ఉంటుంది. చాలా ఫిట్గా మనం బ్లౌజ్ అయితే కట్ చేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు అనమాట. మన బ్లౌజ్ చాలా బాగా కుదురుతుంది. ఏదో ప్రోడక్ట్ కొనగానే మీకు వీడియో చేసి పెట్టేయట్లేదండి. నాకు బ్లౌజ్ బాగా సెట్ అయింది, దాన్ని యూజ్ చేసి అండ్ వేరే వాళ్ళకి కూడా సెట్ అయింది అనమాట. అందుకే నేను ఈ వీడియో చేస్తాను, మీకు కూడా యూజ్ అవుతున్నాను. నిజంగా మనకి కటింగ్లో ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ, చిన్న డౌట్ ఉన్నా కానీ హ్యాపీగా మనం ఆర్డర్ పెట్టుకోవచ్చు అనమాట.
ఇది నాకు ఆర్డర్ వచ్చిన రోజే తీసుకున్న వీడియో అనమాట. స్టార్టింగ్ మనకి ఇలా వస్తుంది. అందులో ఉన్న కటింగ్స్ అన్నీ కూడా ఒక పేపర్ మీద వస్తాయండి. ఒక థిక్ పేపర్ అనమాట. ఇది నార్మల్ పేపర్ కాదు, కొంచెం క్వాలిటీ ఉన్న పేపర్ అనమాట. బ్యానర్ పేపర్ టైప్లో ఉంటుంది. అంటే అంత స్ట్రాంగ్గా ఉండదు కానీ క్వాలిటీ అయితే బాగుంది. మనకి డ్రాయింగ్ లాగా వస్తుంది. ఇదంతా కటింగ్ అంతా కూడా ఇలా డ్రా చేసి ఉంటుంది మొత్తం కూడా. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ ఇలా మొత్తం ఏ పార్ట్ ఆ పార్ట్ డ్రా చేసి ఉంటుంది అనమాట. దీన్ని మనం కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా వస్తుంది, విత్ ఖర్చుతో వస్తుంది అనమాట కటింగు. ప్రిన్సెస్ కట్టు లేదా కటోరీ కట్టు, నార్మల్ కట్టు, ఫ్రంట్ ఓపెన్ ఇలాగా మొత్తం వస్తున్నాయి. ఇక ఏ పార్ట్ ఆ పార్ట్ ఇప్పుడు సపరేట్ చేసి పెడితే పెట్టేసుకుందాము. అప్పుడే వీడియో చేద్దామని తీసానండి, కానీ ఇది నాకు పర్ఫెక్ట్ అయిన తర్వాత మాత్రమే చేయాలని చెప్పి ఇన్ని రోజులు వెయిట్ చేశాను అనమాట. నాకు పర్ఫెక్ట్గా కుదిరింది, అందుకని చెప్పి ఇప్పుడైతే వీడియో పెడుతున్నాను. నేను మీకు ముందే చెప్పాను కదా. దేనికి అది కట్ చేసి పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇలా సపరేట్ సపరేట్ అయిపోతుంది అనమాట మనకి బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఎలాగైనా చూసారు కదా. అందులో మనకి డాట్స్ అవి మొత్తం మార్క్ చేసి ఉంటాయి. 3 టైప్స్ ఆఫ్ నెక్స్ ఇచ్చారు. రౌండ్ నెక్, అలాగే లీఫ్ వస్తుంది కదా, లీఫ్ షేప్ పాట్ నెక్ ఇచ్చారనమాట. ఇది పాట్ నెక్ హ్యాండ్, ఇది షార్ట్ హ్యాండ్కి ఇచ్చారు. మనం లాంగ్ హ్యాండ్ కావాలనుకుంటే లెంత్ ఇంక్రీజ్ చేసుకుంటాము. ఇది ప్రిన్సెస్ కట్ అనమాట. ఇది కటోరీ కట్ది.
మనకి ఏవేవి ఇచ్చారని చెప్పి ఇందులో మెన్షన్ చేసి ఉంటారు. మనకి ఇచ్చింది ఏ షేప్ ఏంటి అని చెప్పి, అలాగే మొత్తం ఆల్ సైజెస్ మెజర్మెంట్స్ ఉంటాయన్నమాట. మనకు కావాలంటే ఇలా మెజర్ చేసి కూడా డ్రా చేసుకోవచ్చు, ఐడియా ఉంటే కనుక. నేను ఇప్పుడు యూజ్ చేసి ఇది కటింగ్ చేస్తున్నాను బ్లౌజ్ని అయితే. ఓన్లీ నేను ఇందులో కటింగే చూపిస్తున్నాను, ఇది యూజ్ చేసి ఎలా కట్ చేసుకుంటామో ఏంటి అని చెప్పి. స్టిచ్చింగ్ అది ఏం కాదండి, ఓన్లీ కటింగ్ మాత్రమే. నేను ఎలా డ్రా చేసి కట్ చేసుకున్నానని మాత్రమే చూపిస్తాను. అండ్ ముందు నాకు బ్లౌజెస్ అయితే సెట్ అయ్యాయి బాగానే. ఈ కటింగ్కి ఒకవైపు మార్క్ చేశారు కదండి, ఆ మార్క్ చేసిన వైపు కాకుండా రివర్స్లో పెట్టుకోవాలన్నమాట. క్లాత్ మీద మనం డాట్స్ అవి ఎక్కడెక్కడ మెన్షన్ చేసి ఉంటాయండి, దాని వైజ్ మనం కట్ చేసుకోవాలి. ఇదైతే back side boat neck shape అయితే ఇచ్చారు. దీన్ని మనం మామూలుగా డ్రా చేసుకొని తర్వాత ఏ నెక్ కావాలో ఆ షేప్ పెట్టుకొని డ్రా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇది ఇలా డ్రా చేసుకున్నాం కదా, ఇప్పుడు మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేపు పీస్ తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడ ప్లేస్ చేసుకొని డ్రా చేసుకోవాలన్నమాట. నేను రౌండ్ షేప్ అయితే తీసుకున్నాను. మోస్ట్లీ ఇది మనం సైజ్ వైజ్ కనుక ఆర్డర్ చేసుకుంటే పర్ఫెక్ట్గా అయితే వస్తుందండి బ్లౌజ్. మనకి బ్లౌజ్ కుట్టడం వస్తే చాలు, ఏ పార్ట్ ఎలా అతకాలి, బ్లౌజ్ కుట్టడం తెలిస్తే చాలు అనమాట. మనకి కటింగ్ అది చాలా పర్ఫెక్ట్గా అయితే కుదిరిపోతుంది.
దీని లింక్ కావాలనుకుంటే కనుక నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి.
నేను మొత్తం బ్లౌజ్ అంతా కూడా ఇలా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇదైతే front part and belt, shape belt అది ప్లేస్ చేసుకున్నాను. అలాగే హ్యాండ్స్ కోసము కింద పార్ట్ హ్యాండ్స్కి తీసుకున్నాను అనమాట.
దీని కాస్ట్ వైజ్ అయితే వర్తబుల్ అండి. ఎంత తక్కువ రేటుకి మనకి మంచి ప్రోడక్ట్ అయితే వచ్చినట్టే.
మీరు ఒకరికి యూజ్ అయినా నాకు హ్యాపీ అండి ఈ వీడియో ద్వారా. అండ్ నిజంగా అదైతే యూజ్ అవుతుంది అనమాట బాగా అందరికీ కూడా.
ఏంటి ఇంకా లైక్ చేయలేదా, లైక్ చేయండి మమ్మ, లైక్ చేయండి ఇలా అంటుంటే ఆదిరెడ్డి గారు నాకు గుర్తొస్తున్నారండి. లైక్ చేయండి లైక్ చేయండి అంటే బిగ్ బాస్ రివ్యూస్ చేస్తారు కదా, మీలో ఎంతమంది బిగ్ బాస్ చూస్తారు? కంటెస్టెంట్స్లో మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు కామెంట్స్లో అయితే చెప్పండి. నేనైతే ప్రస్తుతానికి కళ్యాణ్ బాగా ఆడుతున్నాడని అనుకుంటున్నాను. ఇదండి ఇలా మొత్తం అయితే మనం కటింగ్ చేసుకోవాలన్నమాట. ఈ ప్రోడక్ట్ మోస్ట్లీ మనకి ఒక cutting master లాగా పనిచేస్తుంది అనమాట. అని చక్క మన బ్లౌజ్ మనం కుట్టేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ ఇంకా మన ఛానల్ subscribe చేసుకుని ఉంటే subscribe చేసుకోండి. Thank you for watching. ఇంకా వీడియోతో మళ్ళీ కలుద్దాం. Have a good day. Bye bye.